Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 16వ వచనం, నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురు గాక. దేవుని వెదికేవారంట, అంటే దేవుని సేవించేవారు, నమ్మేవారు, రక్షణ పొందిన వారంట. దేవుని వెదకు వారందరూ ప్రభువులో ఉత్సహించి సంతోషించాలి. ఉదయకాల సమయంలో ఎందులో ఆనందిస్తున్నావు? లోకంలోన, మనుషులలోన, నీకున్నటువంటి వనరులు, వాహనాలు, బంగారం, ఆస్తిలోన, దేంట్లో నువ్వు సంతోషించడానికి వీల్లేదు. ఉదయకాలం ప్రభువు చెప్తున్నాడు, దేవుని వెదకు వారందరంట ప్రభు యందు, యెహోవా యందు ఉత్సహించి సంతోషించాలి. నీకు ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన నిన్ను ప్రేమించిన విధానాన్ని బట్టి, ఆయన నీ జీవితంలో చేసిన మేలన్నిటిని బట్టి ఉత్సహించి నువ్వు సంతోషించినప్పుడు నిశ్చయముగా ఆత్మీయ జీవితంలో ఇంకా బలమైనటువంటి ఆత్మీయత కలిగి ముందుకు సాగడానికి దేవుడు ఎంతైనా కృప చూపుతాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నిన్ను వెదకు వారందరూ ప్రభువా నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించే మనస్సు, ప్రభా నీ యందు హర్షించే మనస్సు, ఏమి ఉన్నా లేకపోయినా ప్రభా నీలో ఆనందించే మనస్సు మాకు దయచేయండి ప్రభ. ఇంతవరకు ఎవరైనా ప్రభా వాక్యం వింటున్న వారిలో లోకములో ప్రభా సంతోషించేవారుగా ఉండి ఉంటే దయతో క్షమించి ఇక మీదట నీలో ఉత్సహించి సంతోషించే వారిగా చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.